Please do subscribe to Prajabheri News Channel.
శుభాభ్యాం హరిహర బ్రాహ్మణ సన్నిధ సంవత్సరే ఉత్తరాఖండకాలే వైశా జ్యేష్ఠమాసే శుక్లపక్షే శుభ నక్షత్రే శుభ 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 శ్రీమాన్ భగవతో భూస్య సమస్తారిహర శ్రీరామ సత్యంత సేవా సంస్థ శ్రీ మహా శ్రీ మహా సరస్వతి దేవతా చరణానంద సన్నిధో అస్మవ్యాక చాందమాణి శ్రీ శోన్ నైవాస కుటుంబానాం క్షేమస్వరూప ఆరోగ్య ఐశ్వర్య శ్రీ మహా శ్రీ మహా సరస్వతి దేవత పూజాం చ కరిష్యే. నమో నమః. ఓం యజుదేవ గణపతే గణేశ త్వామా వృధాతముంజయేన నరుతే ప్రియతే కించనారే మహాపర్షం మగమం చిత్రమాచ శేషం ఘనం కలసం కాళికస్తో భూమిరతం మాయినం దాటి వారం పయోభోయే అభికామయుష్మానం దత్తమింద్రవిరాజితో అభిఘాదాపదపన్నాద పాదాసుకే బోధిమాసుతే సుజేన రణం కృతికరణకు సత్య శుశ్రామతే సదాపచారాయ స్మాన్ ఆదోన ఇంద్రస్య మంతం చంద్రజోపం చంద్రభాగో మహాస్తే లక్ష్మేన విద్మావిద్వాకులవర్గంతో విభోజంతో శ్రీమకంతో విమాత్రమహోభిః నహిత్వా సూర్యవారస్యాసు దేవనకామారయంతే ఏతాం చంద్రం రాజా నలాదసామర్దిశం మహావృక్షాసుపజాశాసముచ్చారదీయభారం అభిరాజసా వీరదో ఆనావరదక్షిణేనాభిందో మధుచ ఇంద్రమ్మ అనారసా నిర్బాధో అపత్రోత్సాపరస్యావిశ్వాసధారా అవశూన్యదేవः ఇంద్రమ్యవనతే అగ్నిరాజా విజ్ఞేయ అస్మాత్ సంతనః సిద్ధాసనస్తేవాచ అస్మా.
కవర్ తీయమ్మా పేరెంట్స్. అమ్మ, మీరు తల్లుల పేరు కవర్ తీసేది.
गंद्रे एक आधा घंटा मैं कॉल करता हूँ आपको। मैं शंकर भवन स्कूल में आए आए तो मैं शंकर भवन स्कूल में एक मीटिंग चल रहा है कुछ।
శరదిందు. या शुभ्रवस्त्रान्विता या वीणवरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करा प्रभृतिभिः देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
ఏ అందరు రావద్దు.
Sit in middle.
బండి మీదకి దిగమను.
ఇంకొకళ్ళకు శ్రీరామ రామ రామేతి.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామేతి వరాననే.
రామాయ రామభద్రాయ.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ
రఘునాథాయ నాథాయ
రఘునాథాయ నాథాయ
సీతాయ పతయే నమః.
సీతాయ పతయే నమః. గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. My name is Pavitra. I am studying in fourth class. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపము, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా. తన రక్తం పోసి మనకు కనిపించుదురా, నీతి కథ చెప్పి బువ్వ తినిపించుదురా. అమ్మ ప్రేమలో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలికే మాటల్లో అమృతం. జోలపాట పాడి ఉయ్యాలలుగురా, లాలిపాట పాడి నిద్రపోతురా. పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, వేదికపైన పెద్దలకు నమస్కారం. బడి బాటలో భాగంగా సామూహిక అక్షర అభ్యాసం నిర్వహించడం మాకెంతో సంతోషంగా ఉంది. ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. విజ్ఞానాన్ని పెంచే వేదికలు ప్రభుత్వ పాఠశాలలు. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలే ముఖ్యం. ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివి
I am studying in fifth class. My name is Shruti. I am studying in fifth class.
చీమలు పెట్టిన పుల్లలు పాములకిరవైనట్టు పాములు తగని పాము కూడబెట్టిన పూసలు పాలకేరు బూడిద సుమతి.
పిల్లి బావనిరుమునన్నది, ఎలుక ఏమి తన ఇంటికి రమ్మనన్నది. అసలు పిల్లి అలిగి ఎలా కూసునున్నది? ఎలుక పిల్లి ఎన్నడేమి పెట్టలేదని విందు చేతు నీళ్ళు నీళ్ళు రమ్మనన్నది. ఎలుక ఎలుక మాటలకి పిల్లి నవ్వుకున్నది. భూమి అడుగులోన ఎలుకకి ఇల్లు ఉన్నది. ఇంటిలోన దానికొక్క తల్లి ఉన్నది. ఇల్లు చూసి పిల్లి ఎంతో మెచ్చుకున్నది. భూమి అడుగులోన ఎలుక మేడ పెద్ద పెద్దగున్నది. గదులలో ధాన్యాలు నిండి ఉన్నాయి. గోధుమలు, బియ్యాలు రాసులున్నవి. కందిపప్పు, పెసరపప్పు, సారపప్పు, జీడిపప్పు, కలకండ, పంచదార, బెల్లాలు, పొల్లాలు, మరమరాలు, చక్కెరాలు, అటుకులున్నవి. మడుకులున్న పూర్ణాలు, అరిసెలున్నవి. వంట ఇంటి నుండి లేత వాసనొచ్చెను. వాసనకు పిల్లి నోట నీరు వచ్చెను. My name is Harini. I am studying in fourth, fifth class. My name is Lasya. I am studying in fifth class. Reading stories is so much fun. Our English books have plenty of them. My friend likes mathematics, not just problem but also tricks. I'm studying in fifth class. Matrudeva Bhava, Pitrudevo Bhava, Acharya Devo Bhava, Atithi Devo Bhava. Namaste.
మా శ్రీ సుత్తం నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. తస్మై బ్రహ్మచరం ఆచార్య కీర్తిం ప్రజాంతత భాగధేయైవేన ప్రణతి బ్రాహ్మణ పౌరుషేయ ఉత్తరేతో బ్రాహ్మణ సర్వ దేవతాః సర్వాగ్రేయం దేవతా ప్రకృతి యావతేర్వై దేవతా సా సర్వా వేదగతే బ్రాహ్మణే వృత్తే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదేభ్యో వేదే నమస్కుర్యాన్న శ్రీలంకే ఏవో దేవతా ఏవ దేవతాః ప్రేణ అతి పర్యాప్త అనంతరాయ సర్వత్ర అభోద్రాద్రోత్తమ అభోద సర్వత్ర సర్వత్ర సర్వమేవ తేనాప్నోతి సర్వం జ్యోతి శతం జీవ శతద వర్ధమాన భవతి శతం శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
అఖండ విద్యా అఖండ విద్యా ప్రాప్తిరస్తు
सरस्वती माता की।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎందుకంటే మనకి ప్రభుత్వ ఆదేశ ప్రకారం విద్యాశాఖ వారు ఇచ్చిన ఆదేశానుసారం ఈరోజు రైట్ మనము ఈ పాఠశాలలో మన ఉపాధ్యాయులు మరి ఇక్కడ శ్రీరామ స్వచ్ఛంద సంస్థ వారి యొక్క ఆధ్వర్యంలో మా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్ల యొక్క సహకారంతో మనం ఈరోజు చాలా విజయవంతంగా ఈ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని మనము ఏదో బాసర ఆ దేవస్థానంలో ఏదైతే మనం పోయి అక్షరాభ్యాసం చేస్తామో అదే రకంగా మన పంతులు గారు ఇక్కడ చాలా చక్కగా మరి ఆశీర్వాదాన్ని ఇచ్చి ఆ పిల్లలు ఆ భవిష్యత్తులో మంచిగా చదువులో ఎదగాలని చెప్పి మంచి ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. వారికి కూడా మనము ఆ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఇప్పుడు శ్రీరామ స్వచ్ఛంద సంస్థ వారి నుంచి కూడా మీ యొక్క అభిప్రాయం ఈ విధంగానే మా దయానంద్ సార్ యొక్క సహకారంతో ఈ పాఠశాలకు ఇలాగే మీ సహాయ సహకారాలు అందించాలా. ఈ పిల్లల్ని కూడా మేము కూడా మా వంతు వాళ్ళకి చక్కగా చదువు చెప్పడానికి మా వంతు మేము కృషి చేస్తాం. అయితే ఇక్కడ కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియం నడుస్తుంది. తల్లిదండ్రులకు కూడా ఒకటి చెప్తున్నా, ఇక్కడ కొత్తగా మిగతా తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు. పిల్లలకి టైంకు బడికి పంపడం, ఆ పిల్లల్ని హోంవర్క్ చేస్తున్నారా లేదా అని కొంత నిగరాని ఇంటికాడ చేయడం, పక్కకు ఏదన్నా అన్నా చేసినా మా మా కొడుకు తిట్టినావు, మా బిడ్డకు తిట్టినావు అని అది పక్కకు పెట్టేసి మా కొడుకు ఏం చదువుతున్నాడు, ఎందుకు చదువుతలేడు, ఎక్కడ మా కొడుకు బండి ఆగిపోతుంది, మీరు మేము ఆలోచన చేసి ఈ పిల్లగాడు మంచిగా చదువు చదువు చదువుకొని ప్రయోజకులు కావాలా, ఉత్తమ పౌరులు కావాలని మనం ఆలోచన చేద్దాం. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు ఏంటంటే ఈ పాఠశాలకు రావడము, అసలు విషయం మర్చిపోయి అసలు విషయం మర్చిపోయి చదువు విషయం మర్చిపోయి వేరే విషయాల్ని మరి ఇక్కడ తెచ్చి సమయాన్ని వృధా చేయడం జరుగుతుంది. నేను తల్లిదండ్రులకు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, మీ పిల్లలు మా పిల్లలు, మా మా దగ్గర పొద్దు పది తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల దాకా ఆ పిల్లవాడు మా దగ్గర ఉంటాడు. మేము మా ఈ పిల్లలు చూసి మా పిల్లల సంగతి మర్చిపోతాం, మా భార్య పిల్లల్ని మర్చిపోతాం. నాలుగు గంటల వరకు ఈ పిల్లల యొక్క ఆ అభివృద్ధి చదువు గురించే ఇక్కడ ఆలోచిస్తారు అందరు టీచర్లు. మరి అలాంటిది మీరు తెలుసుకొని ఏది ఏమైనా ఏం అడిగినా మీరు సహకారం అందిస్తూ పోతే ఇగో ఇలాంటి స్వచ్ఛంద సంస్థల వాళ్ళు పెద్ద మనిషితోటి ముందుకు వచ్చి మరి ఇలాంటి సహకారం అందించినప్పుడు మనమంతా అభివృద్ధి చెందుతాం. ఇప్పుడు మన శ్రీరామ స్వచ్ఛంద సంస్థ నుంచి దయచేసి అధ్యక్షులు గారు.
జై శ్రీరామ్.
అవసరం లే, ఒర్రద్దు గట్టి
శ్రీరామ స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క ఈ యొక్క అక్షరాభ్యాస కార్యక్రమంలో మాకు భాగం కల్పించిన ఉపాధ్యాయులకు, ఈ స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
వినండి.
మేము గత రెండు వేల నాలుగు నుంచి శ్రీరామ స్వచ్ఛంద సేవా సంస్థ ఇరవై సంవత్సరాల నుంచి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల ఉన్న నిరుపేద విద్యార్థుల కోసం కాపీలు, పుస్తకాలు, బ్యాగులు, కొన్ని కొన్ని వస్తువులు మాకు తోచిన విధంగా ఇస్తుంటాం. సుమారు ఇరవై వేల మందికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క శంకర్ భవన్ స్కూల్లో ప్రతిసారి పిల్లలకు కావాల్సిన మేము ఒక మా పిల్లలుగా భావించి, సార్ చెప్పినట్టు మా పిల్లలుగా భావించి మేము వీళ్ళకి కావాల్సిన దయానంద్ సార్ ఇంతకుముందు ప్రతిసారి మాకు చెప్తుంటాడు, వీళ్ళకి ఇవి కావాలి ఇవి కావాలన్నప్పుడు మాకు తోచిన విధంగా మేము చేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన శంకర్ భవన్ ఈ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు, టీచర్లందరికీ కూడా ధన్యవాదాలు.
రూమ్లోకి పంపేయండి.
సో ప్రియమైన విద్యార్థులు, తర్వాత తల్లిదండ్రులందరూ కూడా నమస్కారము.
మరి మేమేమి
ఈరోజు నేను కూడా మీకు హెడ్ మాస్టర్నే, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ నేను కూడా. కాబట్టి మీ అందరు కూడా మా పిల్లలే, మీరు బాగా చదువుకోవాలని, అట్లానే ఈ సంవత్సరం లోపల క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే గుణాత్మకమైనటువంటి విద్యను మీ అందరు కూడా మా స్టాఫ్ అందరి సహకారంతో పొందాలని ఆశిస్తూ మాకు ఈ అవకాశ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ నమస్కారం. Thank you.
పరిచయం చేసినటువంటి మన దయానంద్ సార్ కూడా ధన్యవాదాలు తెలుసు. చప్పట్లు కొట్టిన ఒకసారి సార్ కూడా. ఓకే సార్ కూడా మన మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు బిస్కెట్ల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఎవ్వరు ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి, మీరు అల్లరి చేయొద్దు, ఎగబడద్దు.
ఎక్కడ వాళ్ళు అక్కడ కామ్గా కూర్చోవాలి, ఎగబడద్దు, చేతులు ఎత్తద్దు.
సౌభాగ్యార్థం ఘాద్రవే కుంకుమ చమనం సర్వదామంగళ శ్రీ మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాసరస్వతి దేవతాయై నమో నమః ఇది నానావిధ పరిమళపత్రపుష్పపూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం వనస్పతిర్భవే దివ్య నానాగంధర్నాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాసరస్వతి దేవి దేవతాయై నమో నమః ఇది ధూపమాగ్రాపయామి. ఓం సాధ్యం త్రివస్తముక్తం వరిణాశుచప్రియం పురాణమంగళం దివ్యదర్శనం భక్త్యా నివేచ్ఛామి దేవాయ పరమాత్మే దాయ వార్త దీపం సమర్పయామి. ధూపదీపార్థ అక్షతాం సమర్పయామి.
బిస్కెట్ కాదే, పలక పలక. పైకి పెట్టుకో, అట్లా పైకి.
వ్యాపరణీయ అపరాజిత పుష్పణీయ బృహస్పతి సుదాస్థానోం చమకం సహ శ్రీమాశ్రీ మహాసరస్వతభ్యో నమో నమః. ఇతి ఓం ప్రాణాపాన సమానాయ సోమసేవతే మాణిక్యపత్ని అనంతరం సమర్పయామి.
సరస్వతి దేవతాభ్యో నమో నమః. బోల్ సరస్వతి మాతా की, మాతా की.
వందల మంది వేల మంది విద్యార్థులకు ఈ జ్యోతి వెలుగుతూ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఆ సరస్వతి మాతకు. ఇప్పుడు మీకు
విచిత్రం ఏంటంటే ఈ పంతులు కూడా సార్ శిష్యుడే.
అక్కడ సార్కి బాన్సువాడ
బాన్సువాడ తీసుకుంటూ పోదు అంటే కంటిన్యూ
ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలా?
కూర్చోబెట్టాలి.
సామూహిక అక్షరాభ్యాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క జిపిఎస్ కోటగల్లి పాఠశాలలో మన విద్యాశాఖ అధికారుల ఆదేశానుసారం మరి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అక్షరాభ్యాస కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి ప్రతి పిల్లవాడు ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విధంగా ఉండాలని చెప్పేసి మరి ఆ తల్లిదండ్రులకు కూడా మరి ఈ ప్రభుత్వ పాఠశాలలో గుణాత్మకమైనటువంటి విద్య అందుతుంది. ఇక్కడ కూడా మరి ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్లో బోధన జరుగుతుంది. ప్రతి ఒక్క ఉప తల్లిదండ్రులకు అవగాహన కలగాలి అని చెప్పేసి మరి ఇక్కడ ఈరోజు ఈ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని విజయవంతం కూడా చేయడం జరిగింది. శ్రీరామ స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో మరి ఈరోజు పలకలు కానీ బల్పాలు కానీ మరి పిల్లలకి కొత్తగా నమోదైనటువంటి ఆ పిల్లలకి స్వీట్లు కానీ వారి సహకారంతో ఈ పిల్లలందరికీ అందించడం జరిగింది. ఇంకో విషయం, ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ఏదైతే ఈ నెల ఈ నెల ఆరో తేదీ నుంచి ప్రారంభమైంది, ఇది పంతొమ్మిది పంతొమ్మిదో తేదీ వరకు కొనసాగుతుంది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో ఉచిత విద్య అందించడంతో పాటు మళ్ళా మధ్యాహ్న భోజనము, మళ్ళీ ఏకరూప దుస్తులు, ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. కావున ఈ విషయం మరి తల్లిదండ్రులలో అవగాహన కల్పించాలని చెప్పి మేము ఇంటింటికి తిరిగి సర్వే చేస్తూ బడియుడు పిల్లల్ని, బడి మానేసిన పిల్లల్ని బడికి తెచ్చే విధంగా మా ఉపాధ్యాయ బృందము కృషి చేస్తూ ఉంది. మరి మేము కూడా కోరుకునేది ఒకటే, ప్రైవేట్ పాఠశాలల్లో పోయి డబ్బులు వృధా చేసుకునే బదులు మీరు ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్ని నమోదు చేయండి. మరి ఇక్కడ మంచి వెల్ ఎడ్యుకే ఎడ్యుకేటెడ్ మన క్వాలిఫైడ్ టీచర్స్ ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు కాబట్టి మీరు మా నుంచి పని చేసుకో పని తీసుకోవడం అనేది మీ బాధ్యత. కావున ప్రతి ఒక్క తల్లి కానీ తండ్రి కానీ ఆలోచన చేయండి. మీరు అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకండి. ప్రభుత్వ పాఠశాలల్లోనే పిల్లల్ని జాయిన్ చేసి ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి మీ వంతు సహకారం అందించాలని మేము పాఠశాల తరఫున కోరుతున్నాం.
బడిబాట పిల్లలకు కొత్తగా ప్రభుత్వం ఒక ప్రొఫెసర్ జయశంకర్ యొక్క స్ఫూర్తితో ప్రతి పిల్లలకు కూడా చ ప్రభుత్వ పాఠశాలలో చదువు నేర్పాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమంలో భాగంగా అక్షర అక్షరాభ్యాస కార్యక్రమంలో భాగంగా ఈ మాణిక్ శంకర్ భవన్ స్కూల్లో పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమానికి మా శ్రీరామ స్వచ్ఛంద సేవా సంస్థ గత ఎన్నో సంవత్సరాలుగా శంకర్ భవన్ స్కూల్లో పిల్లలకు కావాల్సిన కాపీలు, పుస్తకాలు, బ్యాగులు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. సంతోషం. ఈ యొక్క ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు అందరూ కూడా మమ్మల్ని ఈ యొక్క కార్యక్రమానికి, అక్షరాభ్యాస కార్యక్రమానికి పిలవడం చాలా సంతోషం. పేరు పేరున బడిబాట కార్యక్రమానికి పిలిచినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా శ్రీరామ స్వచ్ఛంద సేవా సంస్థ సదా మీ సేవలో ఉంటుందని విన్నవించుకుంటున్నాం.
జై శ్రీరామ్. మా పాఠశాలకు ప్రతి సంవత్సరము గుర్తుపెట్టుకొని పిల్లలకు సహాయం చేయడానికి ప్రతి సంవత్సరం రెండు సార్లు శ్రీరామ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు విచ్చేసి పిల్లలకు కావలసినటువంటి నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిలు, బ్యాగులు ఇలా కావలసినవన్నీ అందజేయడం జరుగుతుంది. పిల్లలు ఈరోజు జరిగినటువంటి అక్షరాభ్యాసానికి విచ్చేసి మాకు వాళ్ళ సహాయ సహకారాల్ని అందించారు. దానికి గాను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పిల్లలు ఈరోజు అమ్మ ఒడి నుంచి చదువులమ్మ ఒడిలోకి వచ్చారు. ఈరోజు ఒకటో తరగతి వాళ్లకు విశేషమైనటువంటి రోజు, చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వాళ్ళు విచ్చేయడము, మా అందరి సమక్షంలో అక్షరాభ్యాసము జరగడము కూడా చాలా అందరికీ, పేరెంట్స్కు, ఉపాధ్యాయులకు, అతిథులకు అందరికీ ఆనందకరంగా ఉంది. వాళ్ళు వాళ్ళ వంతు సహాయ సహకారాల్ని మాకు అందిస్తున్నందుకు మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫు నుంచి, ప్రధానోపాధ్యాయులు, పిల్లల తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా పిల్లల్ని, మమ్మల్ని, మా పాఠశాలను గుర్తుపెట్టుకొని తప్పకుండా రావాలని మేము తెలియ మేము మీకు కోరుకుంటున్నాము. ఇలా మీ సేవలను మా పాఠశాలకు, మా పిల్లలకు అందించాలని మీకు కోరుకోవడం జరుగుతుంది.
ఇచ్చేసిన Please do subscribe to Prajabheri News Channel.